లిస్ట్ ఉందో ఫస్ట్ ఆ లిస్ట్ మీద చాలా మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందని చెప్పి చెప్పడం జరిగింది ఎక్కడో ఒకటి రెండు చిన్న చిన్న డిస్టర్బెన్స్ తప్ప మొత్తం చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తా ఉన్నాయి క్యాండిడేట్ సెలెక్ట్ చేసిన తర్వాత ఆ విషయం చెప్పడం జరిగింది అలాగే నా విషయానికి సంబంధించి కూడా ఏదైతే గత కొద్ది రోజులుగా ఈ చీపురు పిల్లలకు సంబంధించి వస్తున్న వార్తలకు సంబంధించి మా అధ్యక్షుల వారు కూడా చాలా పాజిటివ్గా ఉంది అది నువ్వు అక్కడ పోటీ చేస్తే బాగుంటుంది ఒకసారి ఆలోచించి చెప్పారు నేనైతే నాకున్న నా ఒపీనియన్ కూడా చెప్పాను నేను విశాఖపట్నం జిల్లాలో ఉండాలనుకుంటున్నాను దట్టు భీమిల నుంచి కంటెక్ట్ చేయాలని కూడా అనుకుంటున్నాను అని చెప్పి చెప్పడం జరిగింది ఓకే లీవ్ టు మీ నేను ఒకసారి ఆలోచించి చిప్పురు భీమ్లా నీకు ఏది బాగుంటుందో చూసి డెఫినెట్గా నేను నిర్ణయం తీసుకుంటాను మళ్ళీ మనం ఒక టూ త్రీ డేస్లో నేను పిలుస్తాను కలుద్దామని చెప్పి చెప్పడం జరిగింది అసలు సార్ చాలా స్పష్టంగా చెప్పారు నువ్వు ఎక్కడైనా గెలుస్తారు గెలుస్తాయే అవకాశం ఖచ్చితంగా నీకు ఎలక్షన్ తెలుసు గెలుస్తావు పార్టీ ఆలోచనల దృష్ట్యా ఏది బాగుంటుంది లేదు నాకు వదిలేయి భీమిలి ఒకలా చేయాల్సి వస్తే వీలు చేద్దు కానీ లేదంటే చిబరిపల్లి జాగ్రత్త చిబుల్ చెద్దు కానీ ఆ నిర్ణయం నాకు వదిలే ఆలోచి నిర్ణయం తీసుకుంటారు ఏ విషయం నువ్వు ఆలోచించుకో మళ్ళీ అది అందుకే ఇప్పుడు ఇంకా చెప్పలేదు కదా ఆయన ఆల్రెడీ సజెస్ట్ చేశారు చిబరిపల్లి అయితే డెఫినెట్ గా చాలా బాగా వస్తుంది మొన్న ఈ వారం రోజుల నుంచి న్యూస్ వచ్చిన తర్వాత చాలా పాజిటివ్ గా అన్ని రిపోర్ట్లు వస్తా ఉన్నాయి చాలా బాగుంది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాం అక్కడ మనం కాబట్టి అది అయితే బాగుంటుంది నా ఉద్దేశం నువ్వు పలానా చోట అంటున్నావు కాబట్టి అది కూడా నేను ఎగ్జామిన్ చేస్తాను డెఫినెట్ గా ఒక రెండు మూడు రోజులు మళ్ళీ పిలుస్తాను నిర్ణయం తీసుకున్నాను కాదు నేను సార్ని కలిసింది మీ అందరికీ తెలుసు మొన్న టీడీఎల్పి మీటింగ్ ఫోర్త్ అయింది ఇక్కడ ఇక్కడ కలిశాను ఆ తర్వాత మళ్ళీ ఆయన ఇదే కలవటం ఫస్ట్ టైము అంటే మీడియా కూడా ఎలా ఉంటుందంటే ఒక నిజంగా కూడా ఇప్పుడు కలిసాం కలిసిన తర్వాత లోపలేం మాట్లాడింది మీరు స్పెక్యులేట్ చేయొచ్చు ఏదో మనం ఒకటి జరిగితే ఒకటి అనుకోవచ్చు అసలు కలవకుండానే కలిసినట్టుగా ఏదో ఆర్గ్యుమెంట్ అయినట్టుగా అరిసినట్టుగా నన్ను తిట్టినట్టుగా రకరకాలు రాస్తే ఇది నిజంగా ఒక పరాకాష్ట పత్రానికి ఇది నిజంగా ఇది అందరూ కూడా గమనించాలి నేను అసలు కలిసి ఆయన్ని ఆ రోజు నా ఇక్కడ కలిశాను మరి ఆ రోజు వార్త వచ్చిన రోజు అసలు ఇప్పుడు ఆయన నేను కలవలేదు మాట్లాడదు నేను దాని మీద ఒక డిఫెన్స్ కూడా వేద్దామని ఆలోచిస్తున్నాం లాయర్లతో మాట్లాడి ఎందుకంటే కలిసిన తర్వాత లోపల ఏం జరిగిందో వాళ్ళు స్పెక్యులేట్ చేయొచ్చు అసలు కలవనే కలవకుండా అట్లా కలిసినట్టుగా లేకపోతే ఏదో అన్నట్టుగా మాట్లాడుతున్నారంటే ఇది నిజంగా చాలా సీనియర్స్ కి ఫస్ట్ లిస్ట్ లో ఛాన్స్ రావడం ఏం లేదు ఎందుకు సీనియర్స్ ఎందుకు రాదు ఎవరికి రాదు ఇప్పుడు నాది ఉంది నాది నేను సీనియర్ గా నాకు ఫస్ట్ లిస్ట్ లో రాలేదని అనుకోవట్లా నన్ను నన్ను ఒక రంగా పార్టీ చాలా ఇంపార్టెన్స్ ఇచ్చింది నన్ను నా ఎందుకంటే టూ వీలర్ పలాన చోట నువ్వు పోటీ చేయాల్సిన అవసరం ఉంది నువ్వు చేస్తే బాగుంటుంది మేము ఫీల్ అవుతున్నాను ఆలోచించి చెప్పారంటే దానికి సీట్ లేదని కాదు ఒక ప్రామినెన్స్ ఇచ్చారు ఇప్పటి ఇచ్చారు అనుకుంటున్నానండి గారు అక్కడ రకరకాల ఇప్పుడు మనకి అలయన్స్ ఉంది పొద్దుతో కొన్ని పార్టీలు ఉన్నాయి అవన్నీ సీట్లు అడ్జస్ట్మెంట్లు ఉన్నాయి అవన్నీ జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు ఫస్ట్ లిస్టు సెకండ్ లిస్టు థర్డ్ లిస్టులో ఏమీ వాళ్ళు ఫస్ట్ లిస్ట్ ముందు వెళ్ళి నామినేషన్ సెలెక్షన్ చేయట్లా అందరూ కూడా ఒక రోజు రెండు రోజులు లేట్ అవుతాయి తప్ప ఫైనల్గా క్యాండిడేట్స్ అందరూ ఒకేసారి నామినేషన్లు వేసుకుంటారు టైంలో ఎలక్షన్ చేసుకుంటారు కాకపోతే అన్ని నూట డెబ్బై ఐదు సీట్లు ఒకరిసారే అరౌన్స్ చేశారు కదా మరి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఉంది ఇప్పుడు ఏడు లిస్టులు ఇచ్చారు ఎన్ని సీట్లు అనౌన్స్ చేశారు ఇప్పటికి కేవలం అరవై డెబ్బై సీట్లు అనౌన్స్ చేశారు అవి కూడా మళ్ళీ మొత్తం సీట్లు గ్యారెంటీ కాదు నిన్న సుబ్బారెడ్డి గారు చెప్తా ఉన్నారు మళ్ళీ వాటిలో మార్పులు ఉన్నాయని కాబట్టి ఆ విధంగా ఫస్ట్ లిస్ట్ ఇచ్చారు కాబట్టి ఏదో సీనియర్స్ అవమానం లేకపోతే వాళ్ళకి ఇబ్బంది ఏమి లేదు పార్టీ అన్నీ ఆల్ యాంగిల్స్లో థింక్ చేయాలి అన్ని ఆలోచించి క్యాండిడేట్లు అనౌన్స్ చేసుకుంటూ వస్తుంది సరే జనసేనకు ఇరవై నాలుగు సీట్లు ఇచ్చారని చెప్పేసి వైసీపీ కాపు నేతలు కాపులకు అన్యాయం జరిగిందని చెప్పి ఆరోపిస్తున్నారు మరి మీ అందరికీ గుర్తుంటుంది గతంలో ఒకసారి విజయసాయి రెడ్డి గారు నాగబాబు గారు కూడా ఆ టైంలో చిన్న చర్చలు జరిగినట్టుగా అప్పుడు వాళ్ళు ఆఫర్ చేసిన సీట్లు ఎన్నో ఒకసారి గుర్తు చేసుకోమరండి ఆయనకి సరే ఇప్పుడు జనసేనకి ఎన్ని సీట్లు ఇవ్వాలి తెలుగుదేశం సీట్లు పోటీ చేయాలన్నది ఈ పొత్తు పెట్టుకున్న పార్టీల మధ్య జరిగే అంతర్గత వ్యవహారం అది వాళ్ళు వాళ్ళ దీన్ని బట్టి వాళ్ళు వాళ్ళు చేసుకొని వచ్చారు దానికి పవన్ కళ్యాణ్ గారికి ఎన్నో తెలుగుదేశం పార్టీ లేని బాధ వాళ్ళకి ఎందుకు బాధ ఓకే కాపుల ఓట్ని డ్యామేజ్ చేసే ప్రయత్నం అధికార పార్టీ కొంత చేస్తున్నారు కాపులు కాపుల ఓట్లని మళ్ళీ స్ప్రిట్ చేసే ప్రయత్నం అధికార పార్టీ చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా తల్ల కిద్దులు పెట్టి తపస్సు చేసినా ఇది రైటింగ్ ద వాల్ ఈరోజు అనేది చెప్తున్నాను మీకు నేను రేపు జరిగే ఎన్నికల్లో కాపులు లేకపోతే ఈళ్ళు వాళ్ళని కాదు అన్ని వర్గాల ప్రజలు ఈరోజు ఈ అధికార పార్టీకి దూరం ఏ ఒక్క వర్గం కూడా హ్యాపీగా లేని పరిస్థితి వస్తూ ఉంది అది వైఎస్ఆర్ పార్టీ అనేది ఇట్ ఇస్ ఏ సింకింగ్ బోట్ ఒక మునుగుతున్న పడవ అందుకే ఈరోజు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క వికెట్లు రావుతా వస్తూ ఉన్నాయి సీట్లు ఇస్తామని చెప్పినా కూడా మా గొద్దు బాబాయ్ని బయటకు వచ్చే పరిస్థితి ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో ఉంది రేపు తెల్లారితే తూర్పున సూర్యుడు ఎలా వదిలేస్తున్నాడో రేపు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన పార్టీ ఒక ఘన విజయం సాధించబోతూ ఉంది ఓకే థ్యాంక్ యూ